Hi friends, welcome to my channel. వచ్చేసి నేను ఒకటి విషయం చెప్పబోతున్నా. ఈ విషయం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసుకున్నట్టుగైతే ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది రైతులకు. ఏ విధంగానంటే, నేను నాటేసిన ఇప్పటికీ 25 రోజులు అవుతుంది. 20 రోజులకి నేను గంట మందు ఇట్లా మొత్తం యూజ్ చేసేసాను. గంట మందు యూజ్ చేయకముందు కొంచెం గడ్డి కనపడలేదు. గంట మందు చల్లిన తర్వాత వారానికి మొత్తానికైతే చాలా వరకు అంటే చాలా వరకు కుప్పలు కుప్పలుగా గడ్డి వచ్చేసింది, నాకు పుట్టింది గడ్డి. అయితే ఈ గడ్డికి సొల్యూషన్ ఏముందనేది చెప్పేసి నేను నాటు మీద గడ్డి మందు యూజ్ చేసినట్లయినా అయినా గడ్డి పుట్టింది మళ్ళా. దానికి ఏ ప్రకారంగా అయితే ఈ గడ్డి చనిపోవాలని చెప్పేసి నేను చాలా వరకు ఆలోచన చేసి కైకిలోలను పెట్టి కలిపించి దీన్ని చేయాలంటే బాగా మంది అవుతారని చెప్పేసి ఒక రైతుని నేను అడిగాను. మరి ఆ రైతుకు అడిగితే ఏం చెప్పాడంటే, గత సంవత్సరం కింద కూడా నాకు చాలా వరకు గడ్డి వచ్చేసింది, పుట్టింది. గత సంవత్సరం కింద కూడా నాకు గడ్డి పుట్టింది. పంపుతోని స్ప్రే చేసిన అది వేరే మందు, ఇప్పుడు వచ్చింది వేరే మందు. అప్పుడు ఆ మందుని స్ప్రే చేస్తే అది కూడా ఒక వారంకు చనిపోయింది. చనిపోయినాక మళ్ళీ అదే గడ్డి మళ్ళా మళ్ళా పుట్టేసింది. చనిపోయి మళ్ళీ అదే ఎగురు వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు వేరే రకంగా మందు వచ్చేసింది. ఇది ఏంటంటే చాలా బ్రాండెడ్ మందు ఉన్నట్టుంది, చాలా పవర్ఫుల్. ఇది మనము పంపుతో స్ప్రే చేసుకున్నా పనిచేస్తుందంట. అది కాక చూసుకుంటే మసాలాలు కలుపుకొని చల్లుకున్నా పనిచేస్తుందట. అట్లాగాక చూసుకుంటే మనము ఉసుకలో కలుపుకొని చల్లుకున్నా పనిచేస్తుందంట. అయితే ఆ రైతు అనేది నాకు గూగుల్లో సెర్చ్ చేసి ఆ గడ్డి మందు ఫోటో చూపించాడు. అయితే దాని మీద నేను ఆ రైతు చెప్పిన రోజే నేను అక్కడికి షాప్కి వెళ్ళేసి ఆ ఫోటో చూపిస్తే ఆ గడ్డి మందు ఇచ్చేసాడు. ఒక ఎకరానికి ఒకటే ప్యాకెట్ ఇచ్చిండు. 2 ఎకరాలు నాది పొలము. 2 ఎకరాలకు 2 ప్యాకెట్లు తీసుకున్నా. 2 ప్యాకెట్లకు 2200, ఒక ప్యాకెట్కు 1100 దాని రేట్ వచ్చేసి. చాలా పవర్ఫుల్ బ్రాండెడ్ మందు ఉన్నట్టుంది అది. ఎందుకంటే నేను దాన్ని తీసుకొచ్చేసిన. అయితే ఆ షాపు ఓనర్ చెప్పిండు అదే మాట, రైతు చెప్పిండు అదే మాట. ఏమని, ఈ మందును తీసుకున్నాక నువ్వు ఉసుకలు కలుపుకొని చల్లుకున్నా అని 1 లీటర్ నీళ్ళల్లా ఈ మందును పోసి నీళ్ళని మొత్తం కింద మీద కొంచెం లోపి మిక్స్ చేసి ఉసుక లోపల కొంచెం చేసుకొని ఉసుకలో మిక్స్ చేసుకొని ఉసుకే మొత్తము ఎప్పుడైతే చల్లుతావో అప్పుడు మడిలో నీళ్ళు ఆపేసి ఏ మడిలో అయితే చల్లుకుంటూ పోతావో అదే మడిలో నీళ్ళు అట్లనే ఆపేసుకుంటావో ఒక రోజు మొత్తం అట్లనే ఆగాల నీళ్ళు, వేరే మడిలోకి వెళ్ళొద్దని చెప్పేశాడు. ఆ రైతు చెప్పిండు అదే మాట, షాపు ఓనర్ చెప్పిండు కూడా అదే మాట. అయితే నాకు వాళ్ళు చెప్పిన ప్రకారంగానే ఆ మందు తీసుకొచ్చేసి ఉసుకే తీసుకొచ్చి మొత్తం టోటల్గా ఆ ప్యాకెట్ అనేది ఒక ఎకరానికి వచ్చే ప్యాకెట్ను 2 ఎకరాలకు 2 ప్యాకెట్లు తెచ్చినా కదా, 2 లీటర్లు మొత్తం 2 ప్యాకెట్లు పోసేసి 2 లీటర్లు కొంచెం కింద మీద వేసి ఊపి ఉసుకకు పట్టి మొత్తం ఉసుకను మొత్తం కింద మీద మిక్స్ చేసి తట్టలో పోసుకొని మొత్తం మడి మడికి చల్లుకుంటూ ఏ మళ్ళీ నీళ్ళు ఆ మళ్ళీ ఆపుకుంటూ పోయినా. కమ్సే కమ్ వచ్చేసి ఇప్పుడు నేను ఆ మందు చల్లేసి 4 రోజులు అవుతుంది. అట్లాగే అయినా నాకు కొంచెం రిజల్ట్ అనేది కొంచెం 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 కనబడుతుంది. ఇప్పుడు అది కూడా చూపిస్తాను నేను మీకు ఏ విధంగానంటే, నాకు ఇంతకుముందు ఆ మందు చల్లక ముందు నేను ఒక జాగాలో చూసిన గడ్డి పచ్చగా ఉండిండే, ఇప్పుడు కొంచెం పండువారినట్టు కొడుతుంది 4 రోజులకే. అది చూసుకుంటే మీకు క్లారిటీగా చూపిస్తా చూడండి ఇప్పుడు. ఓకే, ఇక చూసుకురా, ఇక్కడ మొత్తానికి మొత్తం ఇట్లాంటి గడ్డి మొత్తము ఈ గడ్డిని ఇది కలుసుకుంటూ పోతూ ఉంటే నీళ్ళు కులులైనాక మనం కొంచెం ఏర్పడుతుంది, కొంచెం ఏర్పడుతుంది, తెగిపోతుంది, ఎటో పోతుంది. అది కాక చూసుకున్నట్టుగైతే ఇక్కడ ఈ గడ్డి అయితే కనపడుతుంది కదా మనకు, ఇది ఆ మందు చల్లక ముందు పచ్చగా ఉండిండే. ఇప్పుడు వచ్చి చూసే వరకల్లా కొంచెం ఎరుపుదాయక వచ్చేసింది మందు చూస్తే. ఈ గడ్డిని చూస్తే ఆ మందు చాలా పవర్ఫుల్దే ఉన్నట్టుంది. ఎట్లా అంటే ఎర్దర్పుకి వచ్చేసింది ఆల్రెడీ, కొంచెము చనిపోయడానికి అవకాశం వచ్చేసింది దీనికి. పొలం ఏమైనా ప్రాబ్లం అవుతుందేమని అనుకున్నా, ఆ రైతులు చెప్పిండు అదే మాట, షాపు ఓనర్ చెప్పిండు అదే మాట, పొలం ఏం ప్రాబ్లం కాదు, ఏం ఇబ్బంది ఏం లేదు, నువ్వు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాల్సిందే ఆ గడ్డి మందు, నీకు పొలం ఏమైనా ప్రాబ్లం అయితే మా జిమ్మదారు అని చెప్పారు. కాబట్టి దాని మీదకి నేను ఖచ్చితంగా ఆ గడ్డి మందు తెచ్చుకొని చల్లుకున్నా. నాకు ఇప్పటికైతే 4 రోజులు అవుతుంది, పొలం అయితే ఏమీ ఖరాబ్ అయినట్టు లేదు. కొంచెం పొలం ఉడకము వేరే రకంగానే అనిపిస్తుంది ఆ మందు చల్లిన వద్దుగా. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను ఆ ప్యాకెట్ని ఉడక మీకు చూపించబోతా చూడండి. ఈ వీడియో చివరి వరకు, స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూసుకుంటే మొత్తము మీకు అర్థమైపోతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి ప్రతి ఒక్క రైతు ఉండొచ్చు, ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే కూడా తెలియజేయచ్చు. ఇది చాలా పవర్ఫుల్ మందే. ఒక ఎకరానికి 1100 రూపాయలు ఈ పౌడర్కు, ఈ ప్యాకెటు. దీని మీద చూసుకుంటే మీకు ఖచ్చితంగా విషయం ఏంటంటే ఈ ప్యాకెట్ కూడా చూపిస్తాను చూసుకోండి. ఇగో ఇక్కడనే పెట్టేశాను నేను ఈ ప్యాకెట్ను. ఇగో ఇక్కడ మీకు క్లారిటీ కనబడుతుంది చూడండి రేట్. ఇది ఏంది, COUNCIL active అని ఉన్నది, 90 గ్రాములు అంట. ఇది ఒక ఎకరానికి వస్తుంది ఇది ఒక ప్యాకెట్. దీని రేట్ వచ్చేసి 1100 రూపాయలు. ఇక్కడ చూసుకున్నా మీకు ఆల్రెడీ కనపడిపోతుంది, చూసుకోండి. ఇక్కడ ఉడకము మనకి ఏ విధంగా రేటు ఉడకము ఇక్కడ ఇచ్చేసారు, ఎంత ఇచ్చేసారు అంటే ఇది 2024లో వచ్చేసింది. దీని రేట్ వచ్చేసి మొత్తానికి మొత్తము 1860 రూపాయలు చూపిస్తుంది రేటు. కాకపోతే 1100కి ఇచ్చేసారు ఈ రేటు. దీన్ని మాత్రం చాలా వరకు అంటే చాలా వరకు కొంచెం పవర్ఫుల్ బ్రాండెడ్ మందే ఉన్నట్టుంది. ఇది కనుక చూసుకుంటే 90 గ్రాములు చూపిస్తుంది ఇక్కడ. మరి ఈ గడ్డి మందు చాలా పవర్ఫుల్ ఇది అనిపిస్తుంది నాకైతే. అక్కడ చూపించాను కదా ఇందాక మీకు ఆ వీడియో ఉడకం, ఆ గడ్డి ఒక్కొక్క జాగాలో ఉడకం కొంచెం ఎరుపుదాయక వచ్చేసింది.
నాకైతే మాత్రం కొంచెం రిజల్టే కొడుతుంది ఈ మందు. ప్రతి ఒక్కరు ఈ వీడియో ప్రతి ఒక్కరికి రైతులకు షేర్ చేయొచ్చు. ఎందుకంటే కొంచెం తెలియని వ్యక్తులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం అర్థం కావాలి ఈ గడ్డి మందు ఏ విధంగా పనిచేసింది అనేది. నేనైతే ఉసుకలో కలుపుకొని చల్లేసాను. ఉసుకలో కలుపుకొని చల్లేస్తే నాకైతే కొంచెం గడ్డి ఇదే కొడుతుంది. 4 రోజులు అవుతుంది. ఇంకా దానికి వచ్చేసి టైం వచ్చేసి ఇంకా మ్యాక్సిమం ఇంకా వారం రోజుల టైం ఉంది. ఇప్పుడు చల్లేసి 4 రోజులు అవుతుంది కాబట్టి 10 రోజుల నుంచి 12 రోజుల మధ్య లోపల తెలుస్తుంది అని చెప్పిండ్రు, చనిపోతుంది అని చెప్పిండ్రు. అట్టడిగైనా చూసుకున్నట్టుగైతే ఇక్కడ కూడా చూసుకున్నట్టుగైతే మనకు కొంచెము ఎరుపుదాయక వచ్చేసింది ఈ గడ్డి గుడకము క్లారిటీగా. నేను మొత్తం ఉసుకలు కలిపి ఏ మడల నీళ్ళు ఆ మడలనే ఆపేసాను. ఒక రోజు మొత్తం నైట్ మొత్తం నిద్రపోయేలా. ఇక్కడ చూసుకుంటే కొంచెం ఎరుపుదాయక వచ్చేసింది గడ్డి. కానీ ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకు షేర్ చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే తెలపండి. గడ్డి చాలా వరకు పుట్టిన వారికి చాలా కష్టాలు ఉన్నాయి కాబట్టి మన రైతులకు ఈ గడ్డి అనేది చాలా వరకు పనిచేస్తుంది. మరి నాకైతే 100% కొంచెం రిజల్ట్ ఏర్పడుతుంది. కొంచెం కొంచెం ఇంకా వారం రోజులు అయితే మొత్తం దీని రిజల్ట్ ఏర్పడుతుంది. వారం తర్వాత మళ్ళీ ఇదే వీడియో నేను మళ్ళీ మీకు చూపిస్తాను, గడ్డి ఏ విధంగా చనిపోతుంది, ఏ విధంగా చనిపోతలేదో. దాని మీదకి నేను మళ్ళీ ఇంకొక వీడియో చేసి పెడతాను. మరి ఆ వీడియో గురించి మీరు వెయిట్ చేస్తామని అనుకుంటే ఈ వీడియో కింద ఒక గంట ఉంటుంది, ఆ గంట నొక్కి వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో షేర్ చేయండి. Okay, thank you friends, thank you very much. Bye bye అందరికీ. Welcome to my channel.